Hello friends, welcome back to my channel Reshma Jani double seven double seven అనమాట. నేనైతే ఈరోజు మీతో ఏం షేర్ చేద్దాం అనుకుంటున్నానంటే, కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు మళ్ళీ కొన్ని మిస్టేక్స్ చేస్తున్నారనమాట, వాళ్ళకి తెలియదు కదా. సో నా పాత ఛానల్లో కూడా నేను అవే సేమ్ మిస్టేక్స్ చేశాను, అందుకని నాకైతే మానిటైజేషన్ అవ్వలేదు. అండ్ యాక్చువల్గా వచ్చేసి నాకు ఫార్టీ ఫార్టీ ల్యాక్స్ వ్యూస్ ఉన్నా కూడా నాకు మానిటైజేషన్ అనేది రాలేదన్నమాట. సో అందుకనేసి నేను కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అది అక్కడికి Block అయిపోయింది నా ఛానల్ కూడా. అందుకని నేను ఏంటంటే మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు కొత్తగా కంటెంట్ ఏమైనా క్రియేట్ చేసుకోండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి అక్కడ డౌన్లోడ్ చేసి ఇక్కడ తెచ్చి మీ ఛానల్లో మీరు పోస్ట్ చేస్తున్నారు. సో అప్పుడు ఏమవుతుందంటే అది మానిటైజేషన్ పీరియడ్లో మీకు వచ్చేసి రీయూజ్డ్ కంటెంట్ అని పడుతుంది. సో రీయూజ్డ్ కంటెంట్కి మీకు దానికి ఎన్ని ల్యాక్స్ వ్యూస్ వచ్చినా కూడా, ఎంతమంది సబ్స్క్రైబర్స్ పెరిగినా సబ్స్క్రైబర్స్ కౌంట్ ఒకటి యాడ్ అవుతుంది తప్ప మీకు దాంట్లో వచ్చిన వ్యూస్ కానీ అండ్ దానికి వచ్చిన లైక్స్ కానీ అక్కడ వచ్చిన టైమింగ్ కానీ అలాంటివి ఏవి కౌంట్ అవ్వవు ఫ్రెండ్స్. అందుకని వేరే వాళ్ళ ఛానల్ నుంచి అయితే మీరు ప్లీజ్ డౌన్లోడ్ చేసి మీ ఛానల్లో అయితే పెట్టుకోకండి. ఏదున్నా మీరు డైరెక్ట్గా చేయండి, మీరే డైరెక్ట్గా వీడియోస్ చేసి పెట్టండి. ప్లస్ ఎలాగో మనకేంటంటే వేరే వాళ్ళు నార్మల్గా వాయిస్ ఓవర్ ఉన్న వాటికి మనం వీడియోస్ చేస్తుంటాం కదా, అది ఓకే. బట్ వేరే వాళ్ళకి ఏంటంటే ఆహా ఈ ఈ వీడియోకి వీళ్ళకి ఇన్ని వ్యూస్ వచ్చాయి, ఇదే వీడియో మనం డౌన్లోడ్ చేసి మన ఛానల్లో పెడితే మనకి కూడా వ్యూస్ వస్తాయి, మనకి కూడా పెరుగుతారు సబ్స్క్రైబర్స్ అనే ఆలోచన వద్దు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్ నుంచే కాకుండా మళ్ళీ షేర్ చాట్ అని, ఇన్స్టా అని ఇక్కడి నుంచి కూడా వాళ్ళ వీడియోస్ ఏవైతే అక్కడ వైరల్ అవుతాయో అవి తీసుకొచ్చి మళ్ళీ ఇందులో పెడుతున్నారు. సో అలాంటి తప్పు చేయకండి ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను. నాది కూడా సేమ్ ప్రాబ్లం అయ్యింది. నేను కూడా నా పాత ఛానల్లో సేమ్ అలాగే పెట్టాను. సో నాకైతే మానిటైజేషన్ అవ్వలేదు, అది Block అయిపోయింది అకౌంట్. అందుకని నేను కూడా కొత్త ఛానల్ అయితే ఓపెన్ చేసుకున్నాను మళ్ళీ. సో ఓకే, బట్ ఏంటంటే అక్కడ వాళ్ళు వాళ్ళు చేశారు, మనకి క్లిక్ అవ్వదా, మనం కూడా చే సో ఓకే సేమ్ సాంగ్కి మళ్ళీ మీరు ఇక్కడ చేయండి, మీ డైరెక్ట్ మీ ఫేస్ మీ వాయిస్ యూజ్ చేసుకొని సేమ్ సాంగ్కి మీరు ఇక్కడ డైరెక్ట్ వీడియో చేయండి, అవుతుంది. మీకు ఇక్కడ కంటెంట్కి మీకు వచ్చిన వ్యూస్ కానీ వచ్చిన లైక్స్ కానీ సబ్స్క్రైబర్స్ అన్నీ కౌంట్ వస్తుంది. సో ఇది రీయూజ్డ్లో పడదు. సో వాళ్ళు చేసింది మనం డౌన్లోడ్ చేసుకొచ్చి మన ఛానల్లో యూజ్ చేస్తే కనుక కంపల్సరీ రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది. ప్లస్ మనకి దానికి ఎన్ని ల్యాక్స్ వ్యూస్ వచ్చినా కూడా యూజ్ ఉండదు.
అందుకని చెప్తున్నాను, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఫేస్ చేయకండి. స్టార్టింగ్లోనే మీరు ఇలాంటి వీడియోస్ అయితే డౌన్లోడ్ చేసి పెట్టకండి. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా ఉంటే కనుక చెప్పండి. ఎందుకంటే నా పాత ఛానల్లో చాలామంది సబ్స్క్రైబర్స్ని నేను పోగొట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం రావద్దని చెప్పి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. సో ఇలాంటి తప్పులు చేయకండి, ఛానల్ని అనవసరంగా పోగొట్టుకోకండి. నాకు జరిగింది కాబట్టే నేను చెప్తున్నాను. So be careful friends. Okay, నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.